మాదక ద్రవ్యాలు వినియోగంపై ఉక్కుపాదం అనే విషయం గురించి నన్ను మాట్లాడమన్నారు ఈ తీర్మానాన్ని నేను చాలా గట్టిగా బలపరచడానికి ముఖ్యమైన కారణం మనం ఏదైతే గత ప్రభుత్వంలో చూసామో ఎగ్స్ కన్నా ఎక్కువ డ్రగ్స్ అన్నారు ప్రతి గల్లీలోని డ్రగ్స్ కనిపించాయి ప్రతి విద్యా విద్యార్థి జీవితాల్ని నాశనం చేయడం జరిగింది గత ప్రభుత్వం విద్యార్థుల జీవితాలతోటి ఈ మాదక ద్రవ్యాలను అడ్డం పెట్టుకొని వాళ్ళ జీవితాలతో ఆడుకోవడం జరిగింది ఇది దృష్టి పెట్టిన ముఖ్య ఈకిలు ఏర్పాటు చేశారు సోదరులారా సోదరిమన్లారా మీరందరూ గుర్తుపెట్టుకోవాలి మన పిల్లలు భవిష్యత్తు బాగుండాలంటే మాదక ద్రవ్యాల నుంచి దూరం ఉండేటట్టు మనం ఇంట్లో నుంచి ఫస్ట్ వాళ్ళకి సూచనలు ఇవ్వాలి గంజాయి అనేది ఈ రోజు విచ్చల విడిగా రాష్ట్రంలో ప్రతి ఒక్క దగ్గర ఉంది కానీ మన హండ్రెడ్ డేస్ అని ఒక కార్యక్రమం చేయడం జరిగింది మీకు అందరికీ నేను విన్నపం చేసుకుంటున్నాను ఒక తెలుగు బిడ్డగా మిమ్మల్ని చెప్తున్నాను దయచేసి పిల్లలు ఎలాంటి భవిష్యత్తులో పెరగాలన్నా కూడా మీరు ఒక దృష్టి సాధించండి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎంత మంచి పాలసీలు తీసుకొని వచ్చారో ఈ డ్రగ్స్ ని అరగట్టడానికి గంజాయిని నిర్మూలించడానికి గంజాయి నిర్మూలించే రహిత ఆంధ్రప్రదేశ్ ని మనం నిర్మించాల్సిందిగా ముఖ్యమంత్రి గారికి మరొకసారి నేను విజ్ఞప్తి చేసుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు నూతనంగా ఎంఎల్సి పదవి ఇచ్చి నా మీద నమ్మకం పెట్టి నేను కౌన్సిల్లోని మన పార్టీ తరఫు నుంచి చక్కగా మాట్లాడి నిజాలు బయటికి తీసుకొని వస్తారని అవకాశం ఇచ్చినందుకు మరొకసారి మీకు కృతజ్ఞతలు తెలియజేస్తాను ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను దయచేసి నాతో పాటు ఒక్కసారి చెప్పండి జై అమరావతి